దైవికమైన అనుభవాలు మేము నేర్పితే, మీరు అలా కట్టబడితే మీరు మీ సొంత కార్యాలు కాదు, దేవుని దృష్టి, దేవుని మీద, దేవుని సన్ని మీద మీరు దృష్టి పెడతారు. అదేమి లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఈ పండగలు వచ్చినతే వస్తే, ఈ డిసెంబర్ నెల వస్తే సగం మేమే పాడు చేస్తున్నాం సంఘాలని, సగం మేమే పాడు చేస్తున్నాం సంఘాలని. అసలు కొన్ని ప్రాంతాల్లో అయితే వాక్యం ఐదు నిమిషాలు చెప్పాలంట. ఎందుకంటే ఎప్పుడు చెప్పే వాక్యమే కదండి, ఎప్పుడు చెప్పే వాక్యమే. మరి రోజు తినే పోవేగా ఆపొచ్చుగా. ఈరోజు అన్నాలు ఉండేవండి, బిర్యానీ అండి, త్వరకానివ్వండి, ఆరిపోతున్నాయండి. అయ్యి బాబు ఆరిపోతున్నాయట, రోజు తినే పోవేగా, పక్కన పడేయ్. అటు కుదురుతుండి అది. రోజు వినే వాక్యం అట. ఈ ఈ మరి రోజు వచ్చి భక్తుడు మరి చర్చిలో కూర్చొని రోజు వాక్యం వినిపోతున్నాడు. అసలు చర్చికి వచ్చే దాఖలే ఉండ మనిషికి ఈ చెప్పే డైలాగ్ ఏంటంటే రోజు వినే వాక్యమే కదండి. ఎంత సింపుల్గా మాట్లాడేస్తున్నాం అండి, ఎంత తోలనాడుతున్నాం. ఆయన కనబడనందున అని బైబిల్లో రాయబడింది. నలభై ఐదో వచ్చిన మరొకసారి చదవండి, లూకా సువార్త రెండు నలభై ఐదు. ఆయన కనబడనందున ఆయన వెతుకుచు. ఎవరు కనబడట్లేదు? అసలు ఆయన కనబడతలే. క్రిస్మస్ అంటే యేసయ్య పుట్టినరోజు, ఆయన కనబడుతున్నాడా? ఇంకొక దారుణమైన బాధ ఏంటి తెలుసా అండి? ఎవరేమనుకున్న వాస్తవం చెప్తున్నానండి. స్టార్లు స్టార్లు కడతారుగా, స్టార్లు ఊర్ల మీద స్టార్లు కడతారుగా. అసలు ఈ నెల పోతే భలే ఉంటుందండి. రాత్రుల పూట పల్లెటూరు మీద ప్రయాణం చేస్తుంటే లైనుకు స్టార్లు ఉంటాయి, అదొక కళ, భలే ఉంటుంది. రాత్రులు మాకు ఒంటి గంట అవుద్దిగా కోటలు ముగించుకొని కొన్ని ఊర్ల మీద వస్తుంటే భలే కళగా ఉంటుందండి స్టార్లు. అసలు దెబ్బ దెబ్బ కడతారు, భలే సంతోషం. కానీ విచారకరం ఏంటంటే, నేను ఒక చోట మీటింగ్ చూసుకొని వస్తుంటే ఒక చోట స్టార్ కడుతున్నారు. ఎట కడుతుంది తెల్ల అప్పటికే రెండున్నర అవుతుంది. ఫుల్లుగా తాగిరే కావర తిప్పరా రే తిప్పరే ఏ కావాలి బూతులు. ఏం చేస్తున్నాడు స్టారు ఈడు మోకానికి? ఏమండి తాగుబోతు సన్నాసులందరూ స్టార్లు కట్టేది నాకు అర్థం కాదు. చర్చికి రాని అవతారం కాదు నీది. చెబితే మనిషికి వచ్చినంత కోపం, ఉపయోగం ఏముంది? చాలా భలే దుఃఖం అండి. ఎంత దేవుని పని అది. ఆ దేవుని పని చెప్పి దేవుడి సొమ్ము పోగు చేసుకొని సగం సగం తాగి వీడు పెద్ద పోటుగాళ్ళలాగా రాత్రి అంతా స్టారు కడతాడు, తెల్లారిలోపు లేపాలా. మంచిదే, సంతోషమే. తాగకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయి, అది నీకు ఆశీర్వాదం. ఏమండి తాగి దేవుని పని చేస్తారండి? ఏమండి తాగి దేవుని పని చేస్తే ఆశీర్వాదమా? చెప్పండి, మాట్లాడరేంది? తాగి దేవుని పని చేస్తే ఆశీర్వాదమా? నీ భర్త తాగి బడాయి బడగా స్టారుకి కడితే అది నీకు ఆశీర్వాదమా? కొంపలకి శాపం. వాస్తవం, నేను చెప్పేది వాస్తవం. ఉన్న దూరు ఉన్నది ఉన్నట్టు చెప్తే ఊరికి దూరం అవ్వచ్చు, ఊడిపోవడం చెప్పంది ఏం లేదు, వాస్తవం. సార్ భలే దుఃఖం అండి. శాపాన్ని కొని తెచ్చుకునే పరిస్థితి లేదు, నాకు అర్థం కాదు. మనం దేవుని పనిని మనం జాగ్రత్తగా చేయడం ద్వారా మనం దీవించబడతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ పండగ వాతావరణం ఈ నెల వస్తే చాలు. నేను ఈ నెల తడప తడపే బయటకు కోటాలు పోయేది, ఉపయోగం ఉండదు. రాత్రి అంతా కూర్చోబెడతారు, ఎలా పాలు అక్కడ వాక్యం చెప్పమంటారు, చెప్పేది ఐదు నిమిషాలు. ఎవడు ఎండో, ఎవడు ఎండో, ఎవడు రంది ఆడిదే, ఎవడు కంగారు ఆడిదే, ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఆయన కనబడనందున. ఎవరు ఎవరు కనబడతలేదు? ఎంత వెతికినా
యేసునామమే,
ఏంటి, ఎంత వెతికినా
యేసునామమే.
ఘనమైన నామం అది. కానీ విచిత్రం ఏంటంటే ఎంత వెతికినా కనపడింది ఆయనే అవుతుంది. మన క్రిస్మస్ వాతావరణంలో యేసు సెంట్రల్ అట్రాక్షన్ ఉండునుగాక. ఆమేన్. నీ కుటుంబంలో పండగ వాతావరణంలో యేసు ప్రభువే సెంట్రల్ అట్రాక్షన్ ఉండునుగాక. నా కుటుంబంలో ఎట్ట కనపడతాడండి? నీ కుటుంబంలో ఎట్ట కనపడతాడంటే పండగ పేరు చెప్పుకొని అడ్డం బయట తినకుండా, అడ్రస్ లేకుండా తిరగకుండా, అడ్డగోలుగా వ్యాపారం చేయకుండా, కుదురుగా కమ్మగా చక్కగా బయలుదేరి నేను నువ్వు నా ఇంటి వారిని యెహోవానే సేవిస్తామని దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో కనబడి కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసుకుని వెళితే నువ్వు దేవుని పని మీద, దేవుని సన్నిధి మీద మనసు పెట్టావని అర్థం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనం దేవుని సన్నిధిలో ఉండాలి, సింగిల్ మైండెడ్ పర్సన్స్ ఉండాలి. క్రిస్మస్ వాతావరణంలో యేసు తప్ప మరి ఎవరికి ఘనత రాకూడదు. యేసు ప్రభువే మెయిన్ అట్రాక్షన్ ఉండాలి. ఆయన వాక్యమైన దేవుడు. ఇప్పుడు ఏముండాలి క్రిస్మస్ వాతావరణం అంటే? చక్కని వాక్యం ఉండాలా, దేవుని వాక్యం ప్రకటించబడాలా.
అది చిల్డ్రన్ క్రిస్మస్ అయినా, ఫ్యామిలీ క్రిస్మస్ అయినా, పాస్టర్స్ క్రిస్మస్ అయినా, మెగా క్రిస్మస్ అయినా, స్త్రీల క్రిస్మస్ అయినా, యూత్ క్రిస్మస్ అయినా, ఏ క్రిస్మస్ అయినా దేవుని వాక్యం ప్రాధాన్యంగా ఉండాలి. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం వినడం ద్వారానే మన జీవితాలు మార్చబడతాయి. దేవుని వాక్యం వినడం ద్వారానే మన కుటుంబాలు దీవించబడతాయి. దేవుని వాక్యం వినడం ద్వారానే మన జీవితాలు వెలిగించబడతాయి. అంతేగాని తార ఎలిసిందే, ఇంకా ఈ నింగిలో ఎట్టేత్తర్రా, ఎట్టేస్తే ఎలాగద బతుకు, ఆ ఉన్న లైట్లు వెలిగి మొత్తం మాడిపోతాయి. తార వెలగాలంటే దేవుని వాక్యం వినబడాలా. దేవునికి స్తోత్రం కలుగునగాక. మనం జ్యోతులు లేకుండా ఉండాలా, కోతులు లేకుండా ఉండాలా? ఆ డిసెంబర్ నెల వస్తే ఆల్మోస్ట్ కోతులే, నో జ్యోతులు, క్యాండిల్ సర్వీస్. ఇక దానికి కూడా మళ్ళీ స్టెప్ ఎట్ట ఊపి అట్ట ఊపి పక్కన తగలబెడతాం. ఇవన్నీ ఎందుకండి పిచ్చి పిచ్చి పనులు? నిజం దృష్టి పెట్టి ఆలోచన చేయి. యేసు మీద నీ దృష్టి నిలపాలి. ఆమేన్. ఆయన మాత్రమే సమస్తానికి అర్హుడు, యోగ్యుడు. ఆయన ద్వారానే మనం దీవించబడతాం. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. పిచ్చి పనులు చేసి దేవుని ఆశీర్వాదాలు శాపంగా మార్చుకోవద్దు. జాగ్రత్తనండి. కొంతమంది దేవుని ఆశీర్వాదాల్ని శాపంగా మార్చుకుంటున్నారు. మీ జీవితాలు అలా ఉండకూడదని నా ఆశ. మనం అలా ఉండకూడదని నా ఆశ. మనం ఆశీర్వాదానికి యోగ్యులుగా మారాలి, అర్హులుగా మారాలి. అలా మారాలి అంటే దైవికమైన నడక, దైవికమైన ఆలోచన, దైవికమైన ఆ ఉద్దేశాలు ఎరిగి మనం నడవాలి. అట్లా ఉన్నప్పుడే దేవుడు ఘనపరచబడతాడు. దేవుడు దీవె దీవెనకరంగా మనల్ని మార్చగలడు. కనుక సింగిల్ మైండెడ్ పర్సన్ ఎవరో? తిమోతి. ఫిలిప్పీ పత్రిక రెండు ఇరవై ఒకటిలో సింగిల్ మైండెడ్, అందరు వాళ్ళ సొంత కార్యాలు చూసుకుంటుంటే తిమోతి మాత్రం దేవుని కార్యాల మీద మనసు పెట్టాడు. కనుక మనం ఆ టైపులో ఉండాలి. అలా మనం నిమగ్నం అవ్వాలి. విశ్వాసులైన మనం కూడా దైవికమైన ఆలోచనలు కలిగి బ్రతకాలి. బయట ఉన్న వాళ్ళ వాక్యం వినాలి, మనసు పెట్టండి, దృష్టి కలిగి వినండి. దేవుని సన్నిధికి వచ్చే మనం ఆయన మాట మీద మనసు పెట్టాలి. అప్పుడే మన జీవితాలు వెలిగించబడతాయి.